హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. సో మీరు ఇచ్చిన లైక్ వల్ల నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అయితే చేశాను. మా పాప పుట్టక ముందు చే చేశాను అనమాట లాంగ్ వీడియో. తర్వాత ఇప్పుడు దానికి టూ మంత్స్ కూడా కంప్లీట్ అయ్యి థర్డ్ మంత్ నడుస్తుంది. ఇప్పుడైతే మళ్ళీ షూట్ చేస్తున్నాను. అస్సలకే టైం ఉండట్లేదు. మెయిన్ ఇద్దరు పిల్లలతో, పాప కన్నా ఎక్కువ బాబు అల్లరి ఎక్కువ, ఇంకా వాడితో అసలు పడలేకపోతున్నాను. అందుకే ఇంకా దాంతో పాటుగా ఈ వెదర్ కొంచెం అటు ఇటు అవ్వడము, క్లైమేట్ చేంజ్ అవ్వడము, జ్వరాలు కానీ ఏమైనా అలా వస్తూనే ఉన్నాయి, జలుబులు ఇవన్నీ. సో ఇంకా వీడియో అయితే షూట్ చేయడానికి కూడా నాకు టైం ఉండట్లేదు, ఇంకా అందుకే షూట్ చేయట్లేదు. మెయిన్ థింగ్ ఏంటంటే కొంచెం నా పనులు నేనే ఎక్కువ చేసుకుంటున్నాను, ఇంకెవరు హెల్ప్ చేసేదానికి ఛాన్స్ లేదు లేదు. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా నాకు కొంచెం టైం కుదరక వంట కానీ పిల్లల పనులు ఇవన్నీ మా ఇద్దరమే, హస్బెండ్ వైఫ్ మా ఇద్దరమే చూసుకో చూసుకుంటున్నాము. అందుకే టైం ఉండట్లేదు వీడియోస్ చేయడానికి. ఇంకా అవన్నీ అప్లోడ్ చేయొచ్చు, డైలీ పెట్టుకునే వ్లాగ్స్ అవన్నీ పెట్టవచ్చు, కానీ ఇంకా ఎందుకులే అవన్నీ, అంత టైం కూడా తీసే టైం కూడా ఉండాలి కదా, పిల్లలతో పడేసరికి సరిపోతుంది. ఇంకా అవన్నీ చేయలేదు. కాకపోతే చాలా రోజులు అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా నా సబ్స్క్రైబర్స్ ఏంటంటే కేవలం నేను ఎస్ఎస్సిజీడీ గురించి ఎవరైతే నేను అప్పుడు వీడియోస్ చేసేదాన్ని కదా, సో దానివల్ల చాలామంది నా అంటే అప్పటి నాకున్న సబ్స్క్రైబర్స్లో వాళ్ళే ఎక్కువ మంది. సో ఇప్పుడైతే నేను ఇంకా ఆ వీడియోస్ ఏం పెట్టడం లేదు, జస్ట్ క్యాజువల్గా. ఇంకా ఎస్ఎస్సిజీడీ గురించి ఏం అంటే అంత టైం ఉండట్లేదు నాకు మ్యాటర్ గ్యాదర్ చేసేసి ఇంకా పెట్టడానికి అవన్నీ టైం ఉండట్లేదు. అందుకే జస్ట్ క్యాజువల్గా నార్మల్ వీడియోస్ ఎవరు షూట్ చేసి అలా పెడుతున్నాను ఇంకా అంతే. సో అయితే ప్రజెంట్ ఏంటంటే సిక్స్ మంత్స్ మెటర్నిటీ లీవ్ తీసుకున్నాను చెప్పాను కదా మీకు. సిక్స్ మంత్స్ మెటర్నిటీ లీవ్, దాంతోపాటుగా ట్వంటీ డేస్ ఈఎల్ తీసుకున్నాను. సో సంక్రాంతి అంటే సంక్రాంతి వరకు కూడా లేవు లేవు జనవరి ఫస్ట్కి కరెక్ట్గా నాకు రిపోర్టింగ్ అనమాట. మెటర్నిటీ లీవ్తో పాటుగా twenty days E L. So జనవరి ఫస్ట్ కరెక్ట్గా రిపోర్టింగ్. నేను వచ్చి కరెక్ట్గా థర్టీ ఫైవ్ డేస్కి పాప పుట్టింది. థర్టీ ఫైవ్ డేస్లో పాప పుట్టేసింది. అప్పుడు మా బాబు టైంలో అయితే కరెక్ట్గా ఫిఫ్టీ డేస్కి పాప బాబు పుట్టాడు. సో అట్లనమాట, తక్కువ రోజులేనే. కాకపోతే ఏంటంటే సెలవులు కలిసి వచ్చినాయి. కానీ జనవరి ఫస్ట్కి నాకు రిపోర్టింగ్ డేటు, కానీ నేను సంక్రాంతి వరకు ఉండి వెళ్దామని చెప్పేసి ఇంకా ఫిక్స్ అయ్యాను అనమాట. సో ఎక్స్టెన్షన్ చేస్తాను లీవ్ అనేది. ఎలాగో ఇన్ని రోజులు ఉన్నాం కదా, ఇంకా ఇంకెందుకు అని చెప్పేసి సంక్రాంతి వరకు ఉండి తర్వాత వెళ్ళిపోతాము. సో సంక్రాంతి అంటే జనవరి ఫస్ట్ నుంచి ఒక ట్వంటీ డేస్ లీవ్ ఎక్స్టెన్షన్ చేస్తే సంక్రాంతి మనకు పదహారో తేదీకి పదిహేడు తేదీకి కంప్లీట్ అయిపోద్ది. ఆ టూ డేస్ జర్నీ అయిపోద్ది, ఇంక వెళ్ళిపోవచ్చు, రిపోర్టింగ్ ఇచ్చేయచ్చు. రిపోర్టింగ్ ఇచ్చేసినా సరే నేను డ్యూటీ అయితే జాయిన్ అవ్వను. రిపోర్టింగ్ ఇచ్చేసి మళ్ళీ వెంటనే లీవ్ తీసుకుంటాను అనమాట. సో అందుకోసం అని చెప్పేసి వెళ్ళి రిపోర్టింగ్ ఇచ్చేసి క్వార్టర్ కూడా క్యాన్సిల్ చేయలేదు. క్వార్టర్కి ప్రతి నెల మూడు వేలు కట్ అవుతుంది, క్యాన్సిల్ చేయలేదనమాట. ఇంకెందుకు వెళ్ళేసరికి దొరికితే దొరకమని చెప్పేసి ఇంకా క్వార్టర్ కూడా క్యాన్సిల్ చేయలేదు. మనకి వెళ్ళి ఉండడానికి అవకాశం ఉంది కాబట్టి ఇంకా అందుకే అక్కడికి వెళ్ళి రిపోర్టింగ్ ఇచ్చేసి ఇంకా మళ్ళీ వెంటనే లీవ్ తీసుకుంటాను. మెయిన్ ఏంటంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి ఇద్దరిని చూసుకున్నట్టుగా ఉంటుంది లీవ్ ఇప్పుడే ఎక్కువ పెట్టుకుంటే అని చెప్పేసి. అప్పుడు జయేష్ వాళ్ళ టైంలో కరెక్ట్గా నేను సిక్స్ మంత్స్ మెటర్నిటీ లీవ్ అంతే. అసలు ఆ ఇయర్కి నేను సీసీఎల్ ఫిఫ్టీ డేస్ పెట్టాను అనమాట. సిక్స్ మంత్స్ మెటర్నిటీ లీవ్తో పాటుగా సీసీఎల్ ఫిఫ్టీ డేస్ అంటే సెవెన్ మంత్ ట్వంటీ డేస్ నేను కరెక్ట్గా లీవ్ పెట్టాను జయేష్ వాళ్ళకి. ఇప్పుడైతే అప్పుడు పెట్టినా సరే మళ్ళీ ఆ ఇయర్ తాలూకు ఈఎల్ సిఎల్ అవన్నీ కూడా యూజ్ చేసేసాను. ఆ ఇయర్ ఎలా నాకు కంప్లీట్ అయిపోయింది. ఒక్క వన్ మంత్ టూ మంత్స్ కల్లా ఆ ఇయర్ మొత్తంలో డ్యూటీ చేశాను ట్వంటీ త్రీలో అంతే. ఆ ఇయర్ అయిపోయిందంటే ట్వంటీ ఫోర్ ప్రెగ్నెన్సీ పీరియడ్ అయింది, ట్వంటీ ఫైవ్లో పాప పుట్టింది. సో ఇప్పుడు పాపకి ఏంటంటే పాప కూడా ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ వచ్చినంత వరకు కూడా సెలవు తీసుకుంటాను. మధ్య మధ్యలో రిపోర్టింగ్ ఇచ్చేసి మళ్ళీ వెంటనే సెలవు తీసుకోవడం అట్లా. సెలవు లీవ్కి అయితే ప్రాబ్లం ఉండదు అమ్మాయిలకి. ఎందుకంటే అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ప్రజెంట్ బేబీ మనం మెటర్నిటీ లీవ్ సీసీఎల్ యూజ్ చేసుకుంటే ఏమనరు. నార్మల్గా లీవ్స్ అడిగితే మాత్రం కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని కొన్ని బెటాలియన్స్లో ఒప్పుకోరు, కానీ ప్రజెంట్ అయితే ఓకే. సో అందుకోసం అని చెప్పి నెక్స్ట్ ఏంటంటే మెయిన్ ఏంటంటే శాలరీ కూడా కట్ అవుతుంది కదా మనకి. అదే రిపోర్టింగ్ ఇచ్చేసి జాయిన్ అయినట్లయితే మనకి థర్టీ డేస్ లోపు మనం సెలవు సెలవులు తీసుకుంటే శాలరీ అనేది కట్ అవుతుంది. థర్టీ డేస్ దాటిపోతే మ్యాక్సిమం శాలరీ ఎలవెన్స్ అన్నీ కట్ అయిపోతాయి. సో అది డబ్బులు కూడా కొంచెం టైట్ అయిపోద్ది కాబట్టి ఇంకా అందుకని చెప్పేసి రిపోర్టింగ్ ఇచ్చేసి ఇంకా తర్వాత మళ్ళీ లీవ్ తీసుకుని అట్లా చేద్దాం అనుకుంటున్నాను, చూడాలి. ప్రజెంట్ అయితే కొత్త బెటాలియను, అక్కడ సంగతి మనకి ఏం తెలియదు. జస్ట్ అక్కడికి వెళ్ళి ఒక థర్టీ డేస్ ఉండి, అది కూడా ప్రెగ్నెంట్ అప్పుడు కాబట్టి సెవెన్ మంత్ ఎయిట్ మంత్లో వెళ్ళాను కాబట్టి కరెక్ట్గా థర్టీ డేస్ ఉండి వచ్చేసాను. అందుకే నాకు ఆ బెటాలియన్ గురించి పూర్తిగా తెలియదు. కానీ నార్మల్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నార్మల్గా ఉన్నప్పుడు ఒకేలా ఉంచరు కాబట్టి ఇప్పుడు డ్యూటీస్ అన్నీ ఉంటాయి కామన్గా. సో చూడాలి ఎలా ఉంటుంది సిచ్యువేషన్ అనేది. కానీ మన సిచ్యువేషన్ కూడా సా చెప్తాం కదా మన సీనియర్స్కి. సో మంచి వాళ్ళు అయితే ఒప్పుకుంటారు, లేకపోతే ఏదో ఒకటి అవుతుంది. సో అట్లా అనమాట. కానీ ఏదైనా ఆ పాపకి ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ వచ్చినంత వరకు కూడా లీవ్ డ్యూటీ అనేది చెయ్యను. ఎందుకంటే ఇద్దరిని చూసుకోవడానికి మా హస్బెండ్కి కష్టమైపోద్ది. ఇంకా ఇంటి నుంచి అక్కడికి వచ్చి ఉండడానికి అయితే ఛాన్స్ లేవు, ఎవరు లేరు. ఇంకా అందుకోసం అని చెప్పి ఇంకా సెలవులు అయితే తీసుకుంటాను. ఇంత ఈ వీడియో ఇంకా చెప్పడానికి ఏం లేదు, జస్ట్ క్యాజువల్గా అలా నడుస్తుంది రోజు. అంటే వీడియోస్ చేయడానికి అయితే ఇంట్రెస్ట్ అంత ఏం లేదు. అలాగా ఏవో చిన్న చిన్న షార్ట్ వీడియోస్ పెడతాను ఇప్పుడు అంతే. ప్రజెంట్ అయితే లాంగ్ వీడియోస్ చేద్దామన్నా అంత టైం ఉండట్లేదు, నాకు కూడా అంత ఓపిక ఉండట్లేదు. మేము ఇంటి దగ్గర పనులు, బట్టలు ఉతకడము, వంట చేయడము, పిల్లల కింద ఇవన్నీ చేసేసరికి నాకే సరిపోతుంది. ఇంకా అందుకే మరి ఇవన్నీ చేయట్లేదు నేను. చూద్దాం ఇంకా ఒక నెక్స్ట్ మేము ఏమనుకుంటున్నామంటే వైజాగ్ ఎక్కడికి వెళ్ళి ఉందాము అని అనుకుంటున్నాము దసరా అయిపోయిన తర్వాత. సో అక్కడికి వెళ్తే కొంచెం ఫ్రీ అవుతానేమో, మా చెల్లి ఉంటుంది కాబట్టి అక్కడైతే కొంచెం ఫ్రీ ఉంటుంది కాబట్టి వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుందేమో చూడాలి. సో ప్రస్తుతానికైతే ఊళ్ళో ఉన్నాం కాబట్టి ఇట్లా ఉంది సిచ్యువేషను. అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా నుంచి ఏ వీడియోనా కావాలనుకుంటే వీడియో, అది ఎస్ఎస్సిజిడి పరంగానా లేకపోతే నార్మల్గా ఏదైనా ఒకవేళ నా గురించి మాట్లాడుకుంటే మాత్రం కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా? Bye bye.